మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అపోస్తుల కార్యాల గ్రంథాన్ని ధ్యానించాలని ఆశపడుతున్నాం. పోయిన వారం శుక్రవారం అనుకుంటా ఆన్లైన్లో ఈ యొక్క గ్రంథాన్ని శుక్రవారం సాయంకాలం ఆన్లైన్లో ధ్యానించడం ప్రారంభించాం. అయితే అనుకోని రీతిగా నా యొక్క స్నేహితులు లేదంటే ఒక కంపెనీలో పనిచేసే వాళ్ళు క్రిస్టియన్సే, దేవాది దేవుడు వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన తలంపును బట్టి ఒక్కొక్క నెల ఒక చోట యూత్ మీటింగ్ పెట్టి వా యవనస్తులను ప్రోత్సహిస్తూ కార్యక్రమాలు పెడుతూ ఉంటారు వారి యొక్క సొంత వ్యయముతో. వాళ్ళు వచ్చే నెల మన దగ్గరికి వచ్చి యూత్ మీటింగ్ కండక్ట్ చేయాలని ఆశపడుతున్నారు. వీళ్ళంతా కూడా అంటే మన యూట్యూబ్లో పరిచర్య కానీ స్టేటస్లో చూసినప్పుడే కానీ దేవుని నామాన్ని స్తుతిస్తూ అన్న మీ దగ్గరికి రావాలని ఆశపడుతున్నాం అన్నారు. అనుకోని రీతిగా వాళ్ళు కూడా అపోస్తుల కార్యాల గ్రంథం మీదే క్విజ్ పెడతామంటున్నారు. నేను ప్రారంభించాను, ఒక వారం అయింది. తిరిగి వాళ్ళు నాకు నిన్న చెప్పింది ఏంటంటే అపోస్తుల కార్యాల గ్రంథం మీద వాళ్ళు క్విజ్ పెడతా అంటున్నారు. కాబట్టి శుక్రవారం శనివారం రెండు దినాలు ఈ అపోస్తుల కార్యాల గ్రంథాన్ని ధ్యానిస్తూ మరి ఆ క్విజ్ టయానికి కంప్లీట్ చేయాలని ఆశపడుతున్నాం. కాబట్టి అది జూన్ నెల ఏడవ తారీఖు, అది హాలిడే, బక్రీద్ అనుకుంటా, ఏడవ తారీఖు ఉంటుంది. పొద్దునుంచి సాయంకాలం వరకు ఉంటుంది. మంచి కార్యక్రమాలతో వాళ్ళు వస్తారు, క్విజులు వాళ్ళే పెడతారు, గిఫ్ట్లు వాళ్ళే ఇస్తారు. కాబట్టి మీరు సిద్ధపడి దేవుని నామాన్ని మహింపరచవలసిందిగా మనం చేస్తున్నాను. దేవుని చిత్తం అయితే కుదిరితే ఆక్సిజన్ పార్క్లో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం, వాళ్ళు కనుక పర్మిషన్ ఇస్తే. కాబట్టి మీరు ప్రార్థన చేయండి, అపోస్తుల కార్యాల గ్రంథాన్ని సిద్ధపడండి. రైట్, మనం చదువుకున్న వాక్య భాగం అపోస్తుల కార్యాల గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అందంతటా భూదిగంతముల వరకును నాకు సాక్షులై సాక్షులై యుందురని వారితో చెప్పెను. ఈ అపోస్తుల కార్యాల గ్రంథానికి మరొక పేరు పరిశుద్ధాత్మ కార్యముల గ్రంథం. ఈ అపోస్తుల కార్యాల గ్రంథాన్ని రాసింది ఎవరు? గ్రంథకర్త పోయిన వారం చెప్పుంటా, నేను మర్చిపోయి ఉంటారు మీరు. లూకా. ఈ లూకా చేసే పని ఏంటి? చేపలు పట్టడం. ఈ లూకా గారి డాక్టర్, వైద్యుడు. ఈయన రాసింది రెండు గ్రంథాలు రాశారు. రెండు గ్రంథాల్లో మొదటి గ్రంథం లూకా సువార్త, రెండవది అపోస్తుల కార్యాల గ్రంథం. ఈయన వైద్యుడు. కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, the book of Colossians నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం.
లూకాను ప్రియుడైన వైద్యుడును.
లూకాను ప్రియుడైన వైద్యుని చలమల పరిశుద్ధాత్మ దేవుడే రాయించాడు. లూకా అనే ఒక వ్యక్తి వైద్యుడు. ఈయన యేసుప్రభు శిష్యుడు కాదు, యేసుప్రభు శిష్యుడు కాదు, యూదుడు కాదు. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ప్రశ్నలు రావచ్చు. ప్రశ్న పేపర్ వాళ్ళు ఇస్తారు, నన్ను ఏమైనా కరెక్ట్ చేయమంటే కరెక్ట్ చేద్దాం, లేదనుకుంటే నన్ను ఇమ్మంటారో నాకు తెలియదు. కాబట్టి నేను ఇస్తే ప్రశ్నలు ఇలా ఉంటాయి. కాబట్టి యూ లూకా గారు యేసుప్రభు శిష్యుడు కాదు, యూదుడు కాదు. కానీ బైబిల్ గ్రంథంలో ఈయన యూదుడు కాని యూదుడు కాని ఆ పుస్తకం పేరు పేరుతో రాయబడిన గ్రంథం లోక లోక అపోస్తల కార్యాల గ్రంథం. మిగతా వాళ్ళందరూ యూదులే. మోషే యూదుడే, ధర్మశాస్త్ర గ్రంథాలు రాసిన వ్యక్తులైన ఆ ఎస్తేరు యూదా జాతి చెందిన స్త్రీయే, రూతు బెన్యా మోయాబీలు అయినప్పటికీ కూడా వివాహం చేసుకున్న తర్వాత, బోయాజుని చేసుకున్న తర్వాత ఏమొస్తుంది స్త్రీకి? మరి అత్తింటి వారింటి పేరు రావాలి కాబట్టి ఆమె యూదురాలే. కాకపోతే అన్య స్త్రీ నుంచి వచ్చింది యోధా యూదా స్త్రీ మతంలోకి లేదా యూదా జాతిలోనికి. కాబట్టి అలా అందరూ కూడా యూదులతో పొందిన వారే. ఈవెన్ మత్తయి, మార్కు, లూకా, యోహాను వీళ్ళందరూ కూడా బైబిల్ గ్రంథంలో రాసిన ప్రవక్తలే. కానీ ప్రవక్తలందరూ కూడా మరి ఇశ్రాయేలు యూదులే. పదిహేడు ప్రవక్త గ్రంథ పుస్తకాలు పదిహేడు మంది కూడా యూదా యూదులే. కానీ లూకా అనే వ్యక్తి యూదుడు కాదు. యేసు ప్రభుని ఆ వెంబడించిన వ్యక్తి. ఆయన మరి యొక్క చక్కటి గ్రంథాలు రాశాడు. అయితే ఈయన డాక్టర్ గారు, అందరు మళ్ళీ యేసుప్రభు శిష్యుల వల్లే లేదంటే పామర్ల వల్లే జాలర్ల వల్లే ఆయన విధానం ఉండదు. ఆయన విధానం చూచి అంటే పరిశీలించి పరిశోధించి నిజమైతేనే ఆ కార్యాలు రాశాడు అపోస్తుల కార్యాల గ్రంథాన్ని. కాబట్టి ఈయనన్ని సేకరించాడు. అపోస్తుల దగ్గర, యేసుప్రభు శిష్యుల దగ్గర ఏవైతే మ్యాటర్లు ఉన్నాయో వాటన్నిటిని నిర్ధారించి సేకరించి తన గ్రంథంలో పొందుపరిచాడు. అందుకే అపోస్తుల కార్యాల గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఆయన ఒక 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 వ్యక్తి పేరు చెప్తున్నాడు ఇక్కడ. అపోస్తుల కార్యాల గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం, ఓ థెయోఫిలా. అపోస్తుల కార్యాల గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం ఏముంది అక్కడ? ఓ థెయోఫిలా. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం ఏం రాయబడింది అక్కడ? లూకా సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం, లూకా సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం, ఘనత వహించిన ఓ థెయోఫిలా. అపోస్తుల కార్యాల గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో కూడా ఓ థెయోఫిలా. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో కూడా ఘనత వహించిన థెయోఫిలా. అంటే ఈయన రైటింగ్ స్టైల్స్ రాసేటప్పుడు, జనరల్గా ఎగ్జామ్ రాసేటప్పుడు చాలామంది చదివినా చదవకపోయినా ఏదో పైన యేసుప్రభు బొమ్మ, యేసుప్రభు సిలువో, లేదంటే అన్యులైతే ఇంకో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఎగ్జామ్ పేపర్ల మీదో, లేదంటే ఏదన్నా అప్పులు ఇచ్చే వాళ్ళ మీదో, లేదంటే నోట్లు రాసే వాటి మీదో కొంతమంది వాళ్ళ సింబాలిక్గా రాసుకున్నట్లు ఈ లూకా గారు కూడా వైద్యుడు కదా, ఆ ప్లస్ సింబల్ వేసినట్లుగానే తన గ్రంథం యొక్క మొట్టమొదటిలో రాసిన పేరు ఓ దెయోఫెలా. ఓ దెయోఫెలా అంటే అర్థం ఏంటి? అసలు ఎవరైనా లేదా ఒక వ్యక్తా, వస్తువా, ఏంటి ఈ దెయోఫెలా అనేది? అంటే బైబిల్ గ్రంథంలో ఈయన ఇది వస్తువా లేదంటే వ్యక్తా అని లేదు, కానీ బాగా బైబిల్ మీద స్టడీ చేసి బైబిల్ మీద రీసెర్చ్ చేసిన వ్యక్తులు స్కాలర్స్ అంటారు వాళ్ళని. స్కాలర్స్ రాసిన వ్యాఖ్యానాల్లో ఓ దెయోఫెలా అనేది విధి ఒక వ్యక్తి. ఒక్కొక్కరు ఏమని చెప్తారంటే రోమన్ చక్రవర్తి అయినా ఆ రోమన్ చక్రవర్తి కింద ఉన్న ఒక అధికారి అయి ఉంటాడు. ఆ అధికారి ఈ పౌలు గారికి ఈ లూకా గారికి స్నేహితుడు కాబట్టి ఓ దెయోఫెలా అని స్టార్టింగ్లో ఆయన పేరు రాశాడు. ఎందుకంటే ఈ రెండు పుస్తకాలని ప్రచురం చేయడానికి, ప్రింట్ చేయడానికి ధనం కావాలి కాబట్టి ఆ అధికారి దగ్గర నుంచి సహాయం పొందారు అనేది ఆయన యొక్క అభిప్రాయం కింద ఒక స్కాలర్ రాశాడు. ఓ దెయోఫెలా అనేది ఒక అధికారి, రోమన్ చక్రవర్తి. ఆ దినాల్లో రోమన్ ప్రభుత్వం పరిపాలిస్తుంది కాబట్టి కైసరు కిందో లేదంటే ఆ రోమన్ గవర్ గవర్నమెంట్ కింద ఉన్న ఒక అధికారికి వీళ్ళకి స్నేహితులు కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, దెయోఫిలా అనేది ఒక వ్యక్తే. ఒక ఆరు దినాల్లో రోమా సామ్రాజ్యంలో ఉండే పేర్లు అవి. దెయోఫిలా అనేది వాళ్ళకి ఉద్దేశించి రాశాడు డాక్టర్ గారు, వాళ్ళ సహాయం కోరుకుని రాయబడిన పేరు అది. అయితే ఈ అపోస్తుల కార్యాల గ్రంథంలో మనకు ఎక్కువగా కనపడేది ఎక్కువగా కనపడేది ముగ్గురు వ్యక్తులండి.
ఆ ముగ్గురు వ్యక్తుల్లో ఒకడు పౌలు, రెండోది పేతురు, పిలిప్పు. పిలిప్పు పౌలు పే పేతురు పౌలు పిలిప్పు. పేతురు ఎవరికి పరిచర్య చేశాడంటే సంఘానికి పరిచర్య చేశాడు, యూదులకి. ఆయన ఏమంటాడంటే ఎక్కువగా ఆయన పరిచర్యలో పురుషులకి ప్రా ఎక్కువగా వాక్యం చెప్పేవాడు. పురుషుల కొడుకులు తక్కువ జరుగుతాయండి, స్త్రీల కొడుకులు జరుగుతాయి. ఎక్కడైనా పురుషుల కొడుకు జరిగిందా? జరగలే కదా. పెట్టాలనుకుంటున్నా ఎప్పుడన్నా పురుషుల కొడుకు. పేతురు గారి పరిచర్య ఇది. పౌలు గారు అపవిత్రాత్మ అనేది లేదంటే యూదులు, సమరయులు, స్త్రీలు అంటరాని వాళ్ళని ఉండదు, అందరికి పెట్టేవాడు. జాగ్రత్త గుర్తుపెట్టుకుని పేతురు గారి పరిచర్య ప్రత్యేకంగా పురుషులు అని చెప్పి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేవాడు, అంటే యూదుల గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేవాడు. పౌలు గారు స్త్రీల గురించి ఎక్కువగా, అంటే ఆ అన్యులు కానీ అన్య స్త్రీలు కానీ ఆయన పరిచర్యలు ఎక్కువ ఉండేవాళ్ళు. పిలిప్పు నపుంసకులు, అటు ఇటు కానీ వాళ్ళకి ఎక్కువ పరిచయం చేశాడు పిలిప్పు. అందుకే కందాకే రాణి కింద ధనగారం కింద ఉన్న పిఏ అధికారి నపుంసకుడు రథం మీద వెళుతీ యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం చదువుతుంటే దేవుని ఆత్మచేత పిలిప్పు కొనుపోబడి పడి ఇదిగో ఆ రథం ముందుకు వెళ్తుంటే, ఇదిగో నపుంసకుడా నువ్వు చదువుతున్నది గ్రహించుచున్నావా అని అంటే ఆ నపుంసకుడు అంటాడు, ఎవరైనా నాకు సహాయం చేయింది, నేను చదివేది నాకు ఎలా అర్థమవుద్ది అంటాడు. ఇంకా అపోస్తల కార్యాల గ్రంథాలు ఉంటుంది, మనం ధ్యానిస్తాం కూడా నపుంసకుడి గురించి. అక్కడికక్కడే కందాకే రాణి కింద ఉన్న నపుంసకుడు ఆ యొక్క ఆ రథం మీద వెళ్తున్నప్పుడే యెషయా గ్రంథాన్ని పిలిప్ అనే దైవజనుడి చేత ఎక్స్ప్లెయిన్ చేయించుకుని వివరింప చేసుకుని, ఇదిగో నీళ్లు బాప్తీసం ఇచ్చుకోవడానికి ఆటంకం కలదా అంటే వెంటనే పిలిప్ రథము దిగి ఆ నపుంసకుడికి బాప్తీసం ఇచ్చాడు. ఇచ్చిన వెంటనే అదృశ్యం అయిపోయాడు. ఇది పిలిప్పు గారి పరిచర్య. ఇది మనం ఈ అపోస్తల కార్యాల గ్రంథంలో చూస్తాం. మంచిది, మీరు పొరపాటును గుర్తుపెట్టుకోరు, మా ప్రయాసే కానీ వచ్చేవారం ఎన్ని ప్రశ్నలు వేసినా మళ్ళీ రెడ్ వచ్చి మొదలే. కాబట్టి మా కంఠ శోష కనీసం దేవుడన్నా విని ఎప్పటికొకప్పటికి మీకు గుర్తుపెట్టుకోవాలని ప్రార్థన చేస్తున్నాం. రైట్, ఇది అపోస్తల కార్యాల గ్రంథం పరిచయంలో అయితే ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలో ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చును. మీ మీదకి వచ్చినప్పుడు మీరేమవుతుందంట? మీరు శక్తిని పొందుతారు. చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం పరిశుద్ధాత్మ శక్తి అనేది ఏంటిది? పరిశుద్ధాత్మ శక్తి అంటే దేవుని యొక్క నడిపింపు. పరిశుద్ధాత్మ శక్తి అనేది ఒక కంఫర్టర్. ఇంగ్లీష్లో ఏమంటారంటే ఆదరణకర్త, ఆదరణకర్త, కంఫర్టర్. దీనివల్ల దీని ప్రయోగం ఏంటి, దీని పని ఏంటి ఏంటి ట్రినిటీ అనే కాన్సెప్ట్ ఉంది. త్రియేక దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. ఇద్దరు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు మనకి? లేరు, ముగ్గురు దేవుళ్ళు లేరు, ఒకటే దేవుడు. సరే, చాలామందికి ఉన్న ప్రశ్నల్లో తండ్రి గొప్పవాడు, కుమారుడు చిన్నవాడు, పరిశుద్ధాత్ముడు మూడోవాడు, నెంబర్లు ఇస్తారు.
తండ్రికి అంటే పరలోకంలో ఉంటాడు, ఈయన పెద్ద, వీళ్ళందరికంటే ఈయనే డాను, లేదంటే పెద్ద దేవుడు అనుకునే వాళ్ళు ఉంటారు. అలా కాదండి. ట్రినిటీ అనే కాన్సెప్ట్ కావాలంటే ఒకరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కా జనరల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒకటే. పేర్లు వేరై ఉండొచ్చు, పర్సన్స్ ఒకటే, దైవత్వం ఒకటే, శక్తి ఒకటే. వీళ్ళ వీళ్ళ ముగ్గురులో డిఫరెన్స్ ఏం లేదు. Number one, number two, number three అని లేదు. శక్తి కూడా ఏమీ డిఫరెన్స్ ఏమి ఉండదు. కాబట్టి ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మ శక్తి యొక్క రోల్ అంటే బాధ్యత ఏంటి? తండ్రి కుమారుడు కొరకు ప్రాణం పెట్టాడు. మరి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని గైడెన్స్ ఇస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఆదరణకర్త, మీకు ఆలోచన దయచేస్తాడు, మీకు గైడెన్స్ ఇస్తాడు. అది పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ శక్తి అంటే ఏదో ఒక విచిత్రమైన శక్తి ఏం కాదది, విచిత్రమైన రూపమేం కాదది, దైవములో ఒక రూపం అంతే, ఒక రూపాంతరం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏమని సెలవిస్తున్నా అంటే పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అన్నంతటా భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురు. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు పరిచర్య చేశాడండి. పరిచర్య చేసినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నేను వెళ్ళి మీ కొరకు ఆదరణకర్తను పంపుదును అన్నాడు. ఇప్పుడు ఈ లోకంలో యేసు ప్రభు లేడు, కానీ ఎవరున్నారు? ఆదరణకర్త అన్నాడు. ఈ ఆదరణకర్త మనల్ని ఏం చేస్తాడు? బాహ్యంగా కనిపించడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీకు ఆలోచన ఇస్తాడు, నిన్ను సరైన మార్గంలో నడిపిస్తాడు. ఇది ఆదరణకర్త లేదా పరిశుద్ధాత్మ శక్తి యొక్క పని లేదా బాధ్యత, పని బాధ్యత. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తి అంటే ఏదో దురాత్మ శక్తి లాగానో ఏదో గాలి వార్త లాంటి శక్తి కాదది. నిన్ను నువ్వు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటే నీ శక్తిని ఉందిరండి. అందుకే ప్రభు అంటాడు, ఇదిగో మీరు కొందరైతే నీళ్లతో బాప్తీసం పొందుతారు. ఈ అపోస్తల కార్యాల గ్రంథంలో ప్రభు అంటాడు, పరిశుద్ధాత్మ చేత బాప్తీసం నొందుదురు అంటాడు. ఎలా పొందాలి? పరిశుద్ధాత్మ అంటే బాప్తీసం తీసుకోవడం అంటే వాక్యం తెలవకుండా, దేవుడంటే ఏంటో అర్థం కాకుండా, దైవం అనేది సరైన రూపంలో తెలవకుండా చాలామంది బాప్తీసాలు ఎలా తీసుకుంటారంటే పెళ్లి కోసం బాప్తీసం తీసుకుంటారు, ఉద్యోగం కోసం బాప్తీసం తీసుకుంటారు, వ్యాపారాల కోసం బాప్తీసం తీసుకుంటారు, వారి స్వలాభాల కోసం బాప్తీసం తీసుకుంటారు. ఇదిగో బాప్తీసం తీసుకుంటే నాకు లాభం ఉందనుకుని తీసుకునే వాళ్ళు ఉంటారు. అది కాదు. బాప్తీసం అనుభవం అంటే దేవునితో సహవాసం చేయాలి, దేవుని దేవుణ్ణి సంపూర్ణంగా ఎరగాలి. అందుకే బాప్తీసం ఇచ్చేటప్పుడు ఓ ప్రశ్న అడుగుతాం, ఏంటంటే కష్టం వచ్చినా ఇరుకొచ్చినా ఇబ్బంది వచ్చినా దేవునితోనే ఉందువా అని. ఉంటానని చెప్తేనే, అంటే ఖచ్చితంగా చెబుతాడులేండి, బాప్తీసం దిగి నీళ్ళలో దిగిన తర్వాత ఇంకేం చేస్తాడు, ఉండను పారిపోతానంటే అక్కడి నుంచే పంపించేస్తాం.
అక్కడి నుంచే పంపించేస్తాం. కానీ అది నోటితో చెప్పకూడదు, హృదయపూర్వకంగా చెప్పాలి, హృదయపూర్వకంగా చెప్పాలి. బాప్తీసం తీసుకున్న తర్వాత దేవునికే శోధనలు వచ్చినాయి. ఏమొచ్చినాయి? రాళ్ళను రొట్టిగా చేసుకోమని సాతాను శోధించింది. ఎత్తైన స్థలంలోకి వెళ్ళి కిందకు దూకమని సాతాను శోధించింది. ఇలా రకరకాలుగా సాతాను శోధించింది, సాతాను శోధించింది. రెండు వేల పదిలో నేను బాప్తీసం తీసుకున్నా, రెండు వేల పదమూడులో నాకు రోగం వచ్చింది. బాప్తీసం తీసుకున్నాకే, బాప్తీసం తీసుకోకముందు నేను కొట్టవల్ల, బాప్తీసం తీసుకున్నాకే నాకు క్యాన్సర్ వ్యాధి వచ్చింది. రెండు వేల పదిలో ఉద్యోగం రాక చాలా ఇబ్బందులు పడ్డా. చాలామంది అన్నారు, ఎందుకు ఈ టైంలో బాప్తీసం అవసరమా అంటే, బాప్తీసం తీసుకున్న తర్వాత నేను శారీరకంగా మానసికంగా సాతాను నిన్ను శోధించడానికి అవకాశం ఉంటుంది. అట్టని చెప్పి వెనకెళ్ళిపోయాం అనుకోండి, ఎంతని చెప్పి వెనుకని చేసామనుకోండి, ఎప్పటికీ మనం రక్షించబడలేం. శోధనలను ఎదుర్కొనే శక్తిని కూడా దేవుడే ఇస్తాడు. సాతానా పొమ్ము అని దేవుడు ఎప్పుడైతే సాతాన్ని గద్దించాడో అది విడవబడింది. అక్కడి నుంచి అక్కడి నుంచి విడవబడి దేవుణ్ణి దూతలొచ్చి పరిచర్య చేసింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ శక్తి పొందుకోవటం అంటే దేవునితో సహవాసం చేయటం. దేవునితో ఉపవాసం పొందుకున్న ఉపవాసం చేసినప్పుడు, లేదంటే ఎందుకు అవన్నీ పెడతామంటే దేవునితో ఎక్కువగా ర్యాపో పెరుగుద్దని, సహవాసం పెరుగుద్దని, అనుబంధం పెరుగుద్దని. అప్పుడు నిన్ను పరిశుద్ధాత్మ దేవుడు ఏది మంచి ఏది చెడు. మీరు ఏదన్నా చేయాలనుకోండి, నేను ఎప్పుడు నా సొంత డబ్బాని కొడతాను, ఎందుకంటే నేను చేశాను కాబట్టి. నేను ఉద్యోగానికి వెళ్ళాలన్నా చదువులకు వెళ్ళాలన్నా మూడు దినాలు ఉపవాసం ఉండి పరిశుద్ధాత్మ దేవుడు ఏది ప్రేరేపిస్తే అది చేసి ప్రేరేపిస్తాడు దేవుడు. అయ్యా నేను ప్రార్థన చేయను, నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను, దేవా నువ్వేం చిత్తం అని చెప్పి ఓకే వాళ్ళని అడిగి వీళ్ళని అడగటం కంటే, వాళ్ళని వీళ్ళని ఎంక్వైరీ చేయటం కంటే కూడా మనం ఏం చేయాలంట, ఉపవాస ప్రార్థనలో దేవుడు నిన్ను పరిశుద్ధాత్మ శక్తితో నడిపిస్తాడు. ఈ అయ్యా ఈ స్థలానికి వెళ్ళాలా వద్దా, ఈ పని చెయ్యాలా వద్దా, ఇది నీ చిత్తమా కాదా, ఇది ఈ వివాహం, ఈ కార్యక్రమం, ఈ ఉద్యోగం, ఈ పని నీ చిత్తమా కాదా అని మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో లేదా ఉపవాస ప్రార్థన చేస్తామో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు. దాంట్లో ఏమాత్రం డోకా లేదండి. మీరు చేసి చూడండి, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నానయ్యా, ఏం చదవాలో, ఏ ఉద్యోగం చేయాలో, ఏ పని చేయాలో, ఏం కొనాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఇది చేయటం మంచిదా కాదా, ఇది దేవుని చిత్తమా కాదా అని కన్ఫ్యూజన్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీ యొక్క భాగాల్లో, మీ యొక్క డిపార్ట్మెంట్లోనో పనిలోనో ఏమైతే ఉన్నాయో అవన్నింటిలో కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ అన్నిటిని తప్పించాలి అంటే, ఆ కన్ఫ్యూజన్ అన్నిటిని తీసివేయాలి అంటే నీవు పరిశుద్ధాత్మ నడిపింపు ఉండాలి. పరిశుద్ధాత్మ నడిపింపు ఉండాలి. చాలామందికి దురాత్మ శక్తి, కన్ఫ్యూజన్ అంటేనే దురాత్మ శక్తి అండి. నువ్వు కన్ఫ్యూజన్లో ఉన్నావు అంటే దురాత్మ శక్తి అక్కడ. నువ్వు క్లారిటీగా ఉన్నావంటే అది పరిశుద్ధాత్మ శక్తి. నీకు దేవుడు క్లారిటీగా నడిపిస్తున్నాడు. ఇంకా కన్ఫ్యూజన్లో వెళ్తున్నావే కానీ, లేదంటే చేస్తున్నావే కానీ, ఈ పనిలో ఉంటున్నావే కానీ, ఏదో ఒక రకమైన కన్ఫ్యూజన్ ఉంది నిన్ను. ఈ పనేమని కానీ, ఈ వ్యాపారం అనే కానీ, ఈ ఉద్యోగం కానీ, ఈ చదువేమని కన్ఫ్యూజన్తో జాయిన్ అయ్యామనుకోండి, అది దురాత్మ శక్తే. జాన్ బనీన్ తన గ్రంథంలో రాస్తాడు, దేవునికి వ్యతిరేకమైన ప్రతి ఆలోచన దురాత్మనిచ్చేదే. నువ్వు కన్ఫ్యూజన్లో ఉండదు, దేవుడు కన్ఫ్యూజన్ పెట్టడు, క్లారిటీగా చెబుతాడు, క్లియర్గా చెప్తాడు ఎక్కడికి వెళ్ళాలో. యెరూషలేముకి వెళ్ళి ఒక పట్టణంలోకి వెళ్ళండి, అక్కడ గాడిద పిల్ల కట్టి ఉంటుంది, ఆ గాడిద పిల్ల ఎవరు ఎక్కలేదు, ఎవరన్నా అడిగితే ఇది ప్రభుకు కావాలని చెప్పి సూచనలతో సహా చెప్పాడు. ఆ గాడిద పిల్లని తీసుకురండి అన్నాడు. అలా దేవుడు ఏం పని చెప్పినా దేవుడు నిన్ను, లేదా ఆరోహణమయ్యేటప్పుడు శిష్యులకు కూడా క్లారిటీగా చెప్పాడు, అయ్యా భూదిగంతం వరకు మీరు వెళ్ళి సువార్త ప్రకటించండి, నాకు శిష్యులు తయారు చేయండి అన్నాడు. కాబట్టి ఆయన కన్ఫ్యూజన్తో చెప్పడు, క్లారిటీ ఉంటుంది, పనిలో క్లారిటీ ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మ శక్తి యొక్క పని ఏంటయ్యా అంటే మనల్ని సరైన మార్గంలో నడిపించడానికి, మనల్ని సరైన విధానంలో నడిపించడమే పరిశుద్ధాత్మ శక్తి. అందుకే ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చదువుకున్నది ఏంటంటే, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాను. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమైన అప్పుడు వారి కనులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయిన. ఆయన వెళ్ళుచుండగా చాలామంది ఆకాశం వైపు చూస్తున్నారు. అప్పుడు అన్న మాట ఏంటంటే, దేవదూతలు, అయ్యా గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి, పదకొండవ వచనం, ఆకాశం వైపు చూచుతున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే మళ్ళీ పరలోకం నుంచి ఈ యొక్క భూలోకానికి వస్తాడు. అదే రెండవ రాకడ. ఈయన ఆరోహణమైంది యెరూషలేం పట్టణంలో ఏ ప్రాంతం దగ్గర అంటే, జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంది, ఒలీవల కొండ దగ్గర, దగ్గరలో. రేపు రా రేపు రాబోయే దేవుడు ఎక్కడికి వస్తాడు? ఒలీవ కొండ మీదకే వస్తాడు. కర్మేలు క్యాంపస్లో మనం చూసాం ఒలీవల కొండ, పాపం ఎంతో చిన్నగా తయారు చేశారు.
ఒలీవల కొండ. యేసుప్రభు ఆయన పాపం కష్టపడి చెప్తానే ఉన్నాడు, ఈ ఒలీవల కొండ మీదకైనా దేవుడు రెండో రాకల్లో రాబోతుందని. ఎక్కడ రాయబడింది? ఇక్కడ కూడా రాయబడింది చూడండి, పన్నెండో వచనంలో, ఒకటో అధ్యాయం పన్నెండో వచనం. అప్పుడు వారు ఒలీవల అనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళారు. అంటే ఆరోహణమైంది ఎక్కడా? ఒలీవల అనబడిన కొండ దగ్గర ఆరోహణం అయ్యాడు. ఏ విధంగా అయితే ఎక్కడైతే ఆరోహణం అయ్యాడో, యెరూషలేములో ఆరోహణం అయ్యాడు కదా, ఇస్రాయేల్ దేశంలో, భారతదేశంలో మన ఇంటి పక్కన ఏమైనా వస్తాడా అంటే రాడు. ఆయన భారతదేశంలో హైదరాబాద్లో రానే రాడు. ఆయన ఎక్కడైతే ఆరోహణం అయ్యాడో బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ చేత రాయబడిందో అదే చోట మళ్ళీ ఒలీవల కొండ మీదకే దేవుడు రాబోతున్నాడు. అందుకే అక్కడే ఆయన ర్యాప్చర్ అయ్యాడు. రెండవది, ముందుకు మనం వెళ్తే ఈ గ్రంథంలో మరొక మాట నేను వివరించి ముగిస్తా. యేసుప్రభు శిష్యులు పన్నెండు మంది. యేసుప్రభు శిష్యు యేసుప్రభుని అప్పగించింది యేసుప్రభు శిష్యుల్లో ఒకడైన ట్రెజరర్. నేను చెప్పా పన్నెండు మందిలో చదువుకుంది ఈయనే, ఇస్కరియోతు యూదా. ఈయనే పాపం చదువుకున్నది. డబ్బులు లెక్కెట్టాలంటే చదువుకోవాలి కాబట్టి పాపం చదువుకున్న వ్యక్తిని ఈయన్ని ఉద్యోగంలో పెట్టుకుంటే యేసుప్రభుని మోసగించి ముప్పై వెండి నాణాలకు అమ్మేశాడు. ఈయన ముప్పై వెండి నాణాలకు అమ్మేశాడు. పామర్లు జాలర్లు ఏమో యేసుప్రభుని మొరటగా ఆయన వెనకాల వెంబడిస్తుంటే ఈయన చదువుకున్న వ్యక్తి. అందుకేనండి ఈ రోజుల్లో అందరికంటే డేంజర్లు వీళ్ళే. ఏమి చదువుకున్న వాళ్ళు అయితే ఎంటగొట్ట మాట అంటారు, చదువుకున్న తర్వాత ఇక మాట వినరు, ఇక మాట వినరు. లోకంలో జరిగేదంతా ఈ యుద్ధాలే కానీ, ఈ సైబర్ క్రైమ్సే కానీ చదువుకున్న వాళ్ళు చేసేయే. అసలు విద్య లేకుండా, టెక్నాలజీ లేకుండా ఈ లోకంలో ఏదీ జరగట్లా. దొంగతనాలేమని, లేదంటే యుద్ధాలేమని, ఏదైనా సరే ఈ చదువుకున్న వ్యక్తులే సర్వనాశనం చేసేది. అంటే వారి చదువు వినాశనానికి వాడుతున్నారు, వారి జ్ఞానం వినాశనానికి వాడుతున్నారు, వినాశనానికి వాడుతున్నారు. ఎంత పెద్ద కంప్యూటర్ ఉన్నా దాన్ని పాడు చేయడానికి వైరస్ని కనిపెట్టారు మళ్ళీ ఈ జ్ఞానమైన వ్యక్తులే. కాబట్టి ఎక్కడైతే మంచి పనులు జరుగుతున్నాయో అక్కడ జ్ఞానం గలవాళ్ళు లేదంటే చదువుకున్న వారే లోకాన్ని నాశనం చేయటానికి సిద్ధపడుతున్నారు. ఈ పన్నెండు మంది శిష్యులలో ఇస్కరియోతు యూదా ధన సంచారం ధన సంచి కలిగి ఉండి, అందుకే ఒక స్త్రీ వచ్చి ప్రభు యొద్దకి అత్తరు బుడ్డి పగలగొట్టి ఆయనకి అత్తరు రాసి ఆయన అభిషేకిస్తుంటే యూదానే అన్నది ఆ మాట. ఏమన్నాడు? ఎందుకమ్మా డబ్బులు వేసేసావు, ఈ అత్తరు బుడ్డిని మూడు వందలు, ఎంతకంట మూడు వందలని డబ్బు చెప్పాడు, ధనం చెప్పాడు, ఫిగర్ చెప్పాడు. మూడు వందల దీనారాలకు అమ్మి పేదలకు ఇస్తే, అంటే పేదలకంటే మళ్ళీ దాంట్లో మళ్ళీ దశమ భాగం కింద ప్రభుకి ఇస్తారు కదా, నా సంచిలోకి వస్తుంది కదా అనుకున్నాడు. ఈ దశమ భాగంలో ఈయన కొంత కొట్టేసేవాడు అనమాట. ఈయన వృత్తి అది, ఈయన పని అది. కాబట్టి ఇస్కరియోతు యూదా ప్రభుని అమ్మివేశాడు. ఎన్ని నాణ్యాలకి? ముప్పై వెండి నాణ్యాలకి. ఈ అపోస్తుల కార్యాల గ్రంథంలో ఇస్కరియోతు యూదా గురించి ఒక మాట రాయబడింది. ఏంటంటే, ప్రభువుని అప్పగించిన తర్వాత ఈయన ఇది తప్పు అనుకున్నాడు. తప్పు అనుకుని ఈ వెండి నాణ్యాలని ప్రధాన యాజకులకి ఇచ్చేశాడయ్యా, ఈ ఆయన నీతిమంతుడు, నీతిమంతుడు లాగా ఉన్నాడు కాబట్టి ఈ ముప్పై వెండి నాణాలు నాకు వద్దు, మీరు తీసుకోండి అన్నాడు. వాళ్ళు అన్నారు, నీ డబ్బులు మాకెందుకయ్యా, ఇది నిరపరాధితో నిరపరాధిని అమ్మివేసిన డబ్బు, ఈ డబ్బు మాకు వద్దని చెప్పి ఒక స్థలం కొని దానికి అత్తేలా అని భూమి పెట్టారు. ఏం పేరు అది? ఇగో అపోస్తుల కార్యాల గ్రంథం ఒకటో అధ్యాయం, ఎక్కడది? ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచ్చిన. ఈ సంగతి యెరూషలేములో కాపురం ఉన్న వారందరికీ తెలియవచ్చిన కనుక వారి భాషలో ఆ పొలము అకెల్దామా అను అని బడి ఉన్నది. దానికి రక్తభూమి అని అర్థం. అర్థాలు గుర్తుపెట్టుకోవడం మంచిది. యేసు ప్రభుని ముప్పై వెండి నాణ్యాలకు అమ్మివేసిన ఇస్కరియోతు యూదా యొక్క ధనముతో కొనబడిన పొలము పేరు అకెల్దామా, దానికి రక్తభూమి అని పేరు. అయితే అమ్మేశారు. ప్రధాన యాజకులు ఈ డబ్బుతో మనకు పని లేదన్నారు. ఇస్కరియోతు యూదా వెళ్ళిపోయి ఉరిపెట్టి చచ్చిపోదాం అనుకున్నాడు. ఒక కొమ్మకు ఉరి పెట్టుకున్నాడు. ఒక కొమ్మకు ఉరి పెట్టుకోగానే ఆ కొమ్మ విరిగిపోయింది. కింద బండరాయి ఉంది. ఆయన బండరాయి మీద పడి పొట్ట విరిగి పొట్టలోంచి పేగులు బయటకు వచ్చి చచ్చిపోయాడు. ఇస్కరియోతు యూదా యొక్క మరణం క్లారిటీగా చెప్పాడు దేవుడు. పౌలు గారి మరణం ఎలా ఉందో తెలియదు, చాలామంది శిరచ్ఛేదనం చేయబడ్డారు అన్నాడు. యాకోబు మరణం చెప్పాడు శిరచ్ఛేదనం చేయబడిందని. కానీ ఇస్కరియోతు యూదా మరణం క్లారిటీగా చెప్పాడు దేవుడు ఇక్కడ. ఇదిగో ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన పద్దెనిమిది వచ్చిన చూద్దాం. ఈ యూదా ద్రోహం వలన సంపాదించిన రోకల్నిచ్చి ఒక పొలం కొనెను. అతడు తల క్రింద పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటకు వచ్చి చచ్చాడు. పేగులన్నీ బయటకు పడి చచ్చిపోయాడు ఆయన. ఘోరమైన మరణం ఇస్కరియోతు యూదాకి. అందుకే ప్రభువు రొట్టిచ్చేటప్పుడు మాట చెప్పాడు. ప్రభు ప్రభు రాత్రి సంస్కార ఆరాధన కార్యక్రమం చివరి రాత్రి భోజనంలో ప్రభు చెప్పాడు, అయ్యా మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడు అన్నాడు. ఆ మనుషునికి శ్రమ, ఆ మనుషుడు పుట్టకుంటే మేలు అన్నాడు. అందరూ పన్నెండు మంది అక్కడ నిలబడి నేనా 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 భుజాల భుజాలు తగులుకున్నారు ఈ దొంగలందరూ. భుజాలు తగులుకుని ఇస్కరియోతు యూదా కూడా నేనా అన్నాడు.
ప్రభు అన్నాడు, నువ్వే అన్నాడు. నువ్వే అంటే అప్పటికైనా ఒప్పుకోలే ఈయన వెళ్ళి. సరే ప్రభు గుర్తుపట్టేశాడయ్యా నన్నే అని గుర్తించేశాడు, ప్రభు నన్ను క్షమించు అంటే ఆ రోజుతో అయిపోయేది. పొట్ట పొట్ట పగిలి పేగులు బయటకు వచ్చి చచ్చేవాడు కాదు. దేవుడు అవకాశం ఇస్తాడండి. మనం పాపం చేయాలని సిద్ధపడ్డాం, ఏదో తప్పు చేయాలని సిద్ధపడ్డాం, దేవుడికి తెలిసిద్ది, దేవుడు అవకాశం ఇస్తాడు, మనం దిద్దుకోం, మనం దిద్దుకోం. ఇస్కరియోతు యూదా కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు, కానీ దిద్దుకోలా, దిద్దుకోలా, చచ్చిపోయాడు. ఈ పన్నెండు మందిలో ఈ పన్నెండు మందిలో అందుకే ఒకళ్ళు తగ్గారు, ఇప్పుడు పదకొండు మంది అయ్యారు. చీటీలు వేశారు. యేసుప్రభు మరణం అయ్యి ఆరోహణ మరణం పొందిన తర్వాత, ఆరోహణం అయిన తర్వాత, అయ్యా పన్నెండు మంది దేవుడు ఎంచుకున్నవాడు, మనలో ఒకడు ఇస్కరియోతు యూదా చచ్చిపోయాడు, కానీ ఈ పన్నెండు నెంబర్ సంపూర్ణం చేయాలి అని చెప్పి ఒకరిని శిష్యుడిగా ఎంచుకుందాం, మన పన్నెండు మందిలో ఒకరిని ఎంచుకుందాం అని చెప్పి చీటీలు.